మేడం, వచ్చేదంతా ఫెస్టివ్ సీజనే ఉంది మనకి. Christmas, New Year and Sankranti. So అన్ని కూడా సెలబ్రేట్ చేసుకోవాల్సిన ఈవెంట్స్ అన్నమాట. సో మంచి సెమీ కంచిపట్టు సారీస్ కలెక్షన్ తో వచ్చాను అనమాట. సో మ్యారేజ్ సీజన్ స్పెషల్ కూడా. సో చూసారు కదా, మంచి టిష్యూలో pastel range, single colour madam pattern వచ్చేసి. సో నచ్చిన వాళ్ళు వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ సూపర్ రిచ్ ఉంది, ఆల్ ఓవర్ జరీ వచ్చింది అండ్ మంచి డిజైన్స్ ఉన్నాయి. చూడండి, మీకు క్లియర్ గా చూపిస్తున్నాము. సో ఇలా సర్కిల్ లో మంచి పీకాక్ డిజైన్ అనేది వచ్చింది అనమాట. సో సెల్ఫ్ షేడ్ లో వస్తుంది సారీ అంతా కూడా. నచ్చిన వాళ్ళు వెంటనే గ్రాబ్ చేసుకోవచ్చు. ప్రైస్ వచ్చేసి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ మాత్రమే. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్స్ అయితే తీసుకోండి. పళ్ళు, బ్లౌజ్ ప్యాటర్న్ ఎలా వచ్చిందో చూపిస్తాను. సింపుల్ గా ఉంటుంది మీకు, మంచి పీక్ పింక్ కలర్ లో. అండ్ బ్లౌజ్ కూడా, సారీ, బార్డర్స్ కూడా మీకు చూసారు కదా, స్మాల్ బార్డర్స్ వచ్చినాయి. అండ్ బ్లౌజ్ అండ్ పళ్ళు చూపిస్తాను. నచ్చిన వాళ్ళు వెంటనే గ్రాబ్ చేసుకోవచ్చు. ఇలా మంచి రిచ్ పళ్ళు అండ్ పింక్ కలర్ లోనే మీకు ఇలా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది శారీలోనే. అండ్ బ్యూటిఫుల్ షైన్ అయితే ఉంది శారీ. నచ్చిన వాళ్ళు వెంటనే ఆర్డర్ చేసుకోండి. స్క్రీన్ పైన వాట్సాప్ నెంబర్ లో అండ్ డిస్క్రిప్షన్ లో కూడా వాట్సాప్ నెంబర్ ని మెన్షన్ చేస్తున్నాం. సో సింగిల్ కలర్ లో అయితే అవైలబుల్ ఉంది, మంచి పింక్ కలర్ లో. సో కావాలి అనుకున్న వాళ్ళు వెంటనే ఆర్డర్ చేసుకోవచ్చు.